హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. అయితే ఈ వారం టాలీవుడ్ తరపున అన్ని చిన్న చిత్రాలే రిలీజ్ అవుతున్నాయి. అలాగే ఇండియా వైడ్గా పలు ఆసక్తికర చిత్రాలు అయితే విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ మూవీ బోర్డర్ 2 దేశభక్తి యుద్ధ నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ అనురాగ్ సింగ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో సన్నీ డియోల్, దోషాస్, హన్ శెట్టి, వరుణ్ ధావన్, సింగ్, సోనా బజ్వా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని హిందీలో జనవరి 23 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. హాలీవుడ్ మూవీ మట్టి సుప్రీం స్పోర్ట్స్ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే కోలీవుడ్ మూవీ హాట్ స్పాట్ 2 కామెడీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ జనవరి 23న తెలుగుతో పాటు తమిళలో కూడా రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ కల్ట్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో అచ్యుత్ కుమార్, కిషన్ బెలగల్లి, జైద్ ఖాన్, రంగాయన రఘు, లైకా వాస్పాలు, రచిత రామ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే Hollywood movie Mercy science fiction action thriller గా తెరకెక్కిన ఈ మూవీ హర్మోన్ బెమ్మా బొటోన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో క్రిస్ పాట్, రెబెకా బ్రోకోన్, కలివిచెన్, అన్నా బిల్లెన్ వాలిన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇంగ్లీష్తో పాటు హిందీలో కూడా రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ ల్యాండ్ లార్డ్ సోషల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ జడేస్ కే హంపి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో విజయ్ కుమార్ ప్రధాన పాత్ర పోషించగా సీతారాం రాజుబి ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బెంగాలీ మూవీ భానుప్రియ బోటా హోటల్ ప్రయాణిక హారర్ హాస్య డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ చరిత్ర ముఖర్జీ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో మిమి చక్రవర్తి, సోహన్ మంజునాథ్, సేనా గుప్తా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. బెంగాలీ మూవీ హోక్కోలో రోబ్ సామాజిక యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ రాజ్ చక్రవర్తి ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో యశ్వంత్ భటార్జీ, భద్రో భౌమిక్, రోహన్ పటార్జీ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే గుజరాతీ మూవీ మొబైల్ ఇన్ దుర్భాషలు సోషల్ కుటుంబ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీకి చిందిని షా దర్శకత్వం వహించగా ఇందులో మమతా సోని, సౌవ్య సభ్యగురు, మాస్టర్ ధనుష్య ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో తమిళ మూవీ పగడాల వీరిగూడ యాక్షన్ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మోహన్ చక్రవర్యన్ మూవీని నిర్మించి, రచించి, నటించి దర్శకత్వం అందించగా ఇందులో అనినా షేకు, వైయంపూరి, పొన్నం బలగం ముఖ్య పాత్రలు పోషించగా మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తమిళ మూవీ జాకీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో యువన్ కిషన్, రాధన్ కిషన్ లో అభిరామి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23 నుండి తమిళతో పాటు హిందీలో కూడా రిలీజ్ కానుంది. హాలీవుడ్ మూవీ ధ్వని హిస్టరీ వంటి కుటుంబ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బెంగాలీ మూవీ విజయనగర హుర్రే కా బాబు యాక్షన్ సాహస మిస్టరీ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ చంద్రసీరే ఈ మూవీకి దర్శకత్వం వహించగా ప్రోసెంజీత్ చటర్జీ, ఆర్యన్ భౌమిక్, సత్యం భట్టాచార్య ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మలయాళ మూవీ మ్యాజిక్ పుట్టగొడుగులు కామెడీ కుటుంబ ఫ్యాంటసీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఇష్ట ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో విష్ణు ఉన్నికృష్ణన్, క్షయ ఉదయ్ కుమార్, సిద్ధార్థ భారత్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మలయాళ మూవీ పంజుతు థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మలయాళ మూవీ బేబీ గర్ల్ కుటుంబ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అరుణ్ వర్మ పీకే ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో నవీన్ పోలి, జోమోల్ జోస్, జాఫర్ ఇడుక్కి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో తమిళ మూవీ ద్రౌపది 2 చరిత్రాత్మక పీరియాడికల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మోహన్ జీ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రీసెట్ రిషి, రక్షణ, నట్టి నటరాజన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 23న తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ మాయా బింబం బ్యూటిఫుల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కేజే సురేంద్ర ఈ మూవీని నిర్మించి, రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో ఆకాష్ నాగరాజన్, జానకి శ్రీనివాస్, ఎస్ హరికృష్ణ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 23న ప్రేక్షకుల ముందుకు రానుంది. Hollywood movie Primate horror thriller suspense గా తెరకెక్కిన ఈ మూవీ జోహనెస్ రాబర్ట్స్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో జానీ సెల్కోయా, కూల్సర్, ప్రిన్సికా అలెగ్జాండర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని జనవరి 23న థియేటర్లో రిలీజ్ కానుంది. స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన మమ్ కదం యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ జనవరి 23న ఈ మూవీ రీ రిలీజ్ కానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.